నవరాత్రులలో తొమ్మిదవ రోజు ఆశ్వయుజ శుద్ధ నవమి తిథి ప్రారంభం.
పదకొండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉదయం ఆరు గంటల నలభై రెండు నిమిషాల నుండి రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు నవమి తిథి ఉన్నది.
ఈ రోజున ఇంద్రకీలాద్రిపై అమ్మవారిని శ్రీ మహిషాసుర మర్దిని అవతారంలో దర్శనమిస్తారు. ఇక శ్రీశైలంలో అమ్మవారు సిద్ధిదాత్రి రూపంలో మనకి దర్శనమిస్తారు. నవరాత్రులలో తొమ్మిదవ రోజు మహర్నవమిని మనం జరుపుకోవాల్సిన తేదీ
పదకొండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున. ఈ రోజున నక్షత్రం ఉత్తరాషాఢ రాత్రి ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల వరకు ఉన్నది. ఈ రోజున పూజను నిర్వహించుకోవటానికి శుభ సమయం ఉదయం ఐదు గంటల ఆరు నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల లోపు. ఈ సమయంలో కుదరని వాళ్ళు ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల లోపు పూజను ప్రారంభించి నిర్వహించుకోవచ్చు. ఇక సాయంత్రం పూజను నిర్వహించుకోవాలి అనుకున్న వాళ్ళు సాయంత్రం నాలుగు గంటల యాభై రెండు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల లోపు.
ఈ రోజున మహిషాసుర మర్దిని అమ్మవారికి చింతపండు పులిహోర, గారెలు, పానకం, వడపప్పును నివేదించాలి. ఈ రోజున సిద్ధిదాత్రి దేవికి నివేదించవలసింది పాయసాన్నం. ఈ రోజున అమ్మవారికి కాఫీ రంగు గాని, ముక్కుపొడుం రంగు గాని, ఎరుపు రంగు నేత చీర గాని కట్టాలి. ఈ రోజున అమ్మవారిని నల్ల కలువలతో గాని వివిధ రకాలైన పరిమళ భరితమైనటువంటి పుష్పాలతో పూజిస్తూ అమ్మవారిని చండీ సప్తశతి, ఖడ్గమాల స్తోత్రాలను పఠించాలి. వీటితో పాటు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్నటువంటి అమ్మవారి మూల మంత్రం శ్లోకాన్ని మీ యథాశక్తి కొలది పఠించండి. ఈ రోజున ఇందాక చెప్పినటువంటి సమయాలలో మీరు ఆయుధ పూజ, పుస్తక పూజను కూడా నిర్వహించుకోవాలి. ఈ రోజున ఏకభుక్తం చేస్తే చాలా మంచిది. అలాగే ఒక సద్బ్రాహ్మణునికి స్వయం పాకాన్ని అందించాలి. ఈ రోజున అమ్మవారిని పూజించటం వల్ల మనకి ధైర్యం చేకూరుతుంది, విజయం సిద్ధిస్తుంది, ఆపదలు అన్ని కూడా తొలగిపోతాయి.